చంద్రబాబు నాయుడు పైన ఎంత బాగా మేనేజ్ చేస్తున్నా కింద మాత్రం ఎమ్మెల్యేలు అదంతా చెడగొడుతున్నారని ఆయనకు సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు మాట్లాడుతున్నారు. ఎమ్మెల్యేల పనితీరు సరిగా లేదు, అక్రమాల్లో మునిగి తేలుతున్నారు, అవినీతికి పాల్పడుతున్నారు, ఇసుక, గ్రావెల్, మద్యం మాఫియా, ల్యాండ్ సెటిల్మెంట్లు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వాటిలో ఎమ్మెల్యేల హస్తం ఉంది, ఎమ్మెల్యేలు వేలు పెడుతున్నారు, తల దూరుస్తున్నారు. చంద్రబాబు నాయుడు మాత్రం రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్తున్నారు, ఎమ్మెల్యేలు మాత్రం చెడగొడుతున్నారంటూ ఆయనకు సంబంధించినటువంటి మీడియాలో వార్తలు వస్తున్నాయి. వాస్తవంగా క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేల పనితీరు పైన ప్రజల్లో సంతృప్తి అయితే లేదు, అసంతృప్తి ఉంది. అలాగని చంద్రబాబు ఏదైనా రాష్ట్రానికి చేస్తున్నారంటే అక్కడ కూడా ఏమీ లేదని చెప్పవచ్చు. అక్కడ నుంచి ఏమైనా వస్తే కదా మేము ఇచ్చేదని ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు. పైనుంచి ఏమీ రావడం లేదు, ఎమ్మెల్యేల పైన అనవసరంగా ఆరోపణలు చేస్తున్నారు. ఎన్నికల్లో ఖర్చు చేశాము, ఇప్పుడు సంపాదించుకోకపోతే ఎలా అన్నట్టు ఎమ్మెల్యేల వ్యవహార శైలి మారిపోయింది. కానీ చంద్రబాబు నాయుడు తప్పు తనది లేదన్నట్టుగా తన అనుకూల మీడియా ద్వారా, తన అనుకూల వ్యక్తుల ద్వారా చంద్రబాబు నాయుడు బాగా అభివృద్ధి చేస్తున్నారు, పథకాలు అమలు చేస్తున్నారు, ఇన్వెస్ట్మెంట్లు తీసుకొస్తున్నారు, అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారు. కానీ ఎమ్మెల్యేలు మాత్రం చెడగొడుతున్నారు, ప్రజల్లో వ్యతిరేకత వస్తోంది. చంద్రబాబు ఎంత చేసినా ఎమ్మెల్యేలే దాన్ని ప్రజల వద్దకు తీసుకువెళ్ళాలి కాబట్టి, ప్రజల్లోకి చంద్రబాబు చేసినటువంటి అభివృద్ధిని మంచిని తీసుకువెళ్ళాలి కాబట్టి ఎమ్మెల్యేల పనితీరే సరిగా లేదు, ఎమ్మెల్యేలే సరిగా లేరు. ఇక చంద్రబాబు చేసినటువంటి మంచిని ఎలా తీసుకువెళ్తారు, ఆ మంచిని తీసుకువెళ్ళిన ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు ఎమ్మెల్యేల పనితీరు చూసిన తర్వాత, వారి వ్యవహారం చూసిన తర్వాత అని చంద్రబాబు అనుకూల మీడియాలో వార్తలు వస్తున్నాయి. వాస్తవంగా ఎమ్మెల్యేల పైన అవినీతి తీవ్రంగా ఉంది, అక్రమాలకు పాల్పడుతున్నారు, ప్రజల్లో వ్యతిరేకత ఉంది. మొత్తం 175 మంది ఎమ్మెల్యేలు ఉంటే అందులో 11 మంది వైసీపీ వారిని తీసేస్తే మిగిలినటువంటి కూటమి ఎమ్మెల్యేలందరిపైన దాదాపుగా ఒకే రకమైనటువంటి అభిప్రాయం ఉంది ప్రజల్లో. 100 మంది పైన తీవ్రమైన వ్యతిరేకత ఉన్నట్టు తెలుస్తుంది. చంద్రబాబు అందుకే ప్రతి నెల సర్వేలు చేయిస్తున్నారు. ఏమైనా ఎమ్మెల్యేల పనితీరు పైన మారుతోందా, లేదంటే మార్చుకుంటున్నారా, హెచ్చరించిన తర్వాత వాళ్ళ పైన మార్పు వస్తుందా, లేదా ఇంకా అదే విధంగా ముందుకు వెళ్తున్నారా, ఇలా రకరకాలుగా చంద్రబాబు నాయుడు ప్రతి నెల వివిధ సంస్థల ద్వారా సర్వేలు తెప్పించుకుంటున్నారు. 100 మంది పైన తీవ్రంగా వ్యతిరేకత ఉంది. ఎప్పుడు పోటీ చేసినా ఆ 100 మంది అట్టర్ ఫ్లాప్ అవడానికి ఛాన్స్ ఉందన్నది చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి సర్వేల్లోనే వెల్లడవుతున్నటువంటి సందర్భం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏమీ చేయలేక ఎమ్మెల్యేలను హెచ్చరించి వదిలేస్తా ఉన్నారు. కానీ ఎమ్మెల్యేలు మాత్రం చంద్రబాబు మాట వినడం లేదు, తమ దారి తమదే అన్నట్టుగా ముందుకు వెళ్తున్నారు. ఎమ్మెల్యేలను ఏమైనా అంటే ఎమ్మెల్యేల పైన చర్యలు తీసుకుంటే ఆటోమేటిక్గా ycsrp వైపు వెళ్తారు కాబట్టి చంద్రబాబు నాయుడు ఆ విషయాన్ని గుర్తించి, లేదంటే బీజేపీ వైపు కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, పవన్ కళ్యాణ్ వద్ద కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా జరగవచ్చు కాబట్టి రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు ఇవన్నీ గమనించి గుర్తించి ఎమ్మెల్యేల విషయంలో చూసి చూడనట్టు పోతున్నారు. ఇక చేసేది ఏమీ లేక తన అనుకూల మీడియా ద్వారా తానే ఎమ్మెల్యేల పైన, ఎమ్మెల్యేల అవినీతి పైన అసత్య ప్రచారాలు చేయిస్తున్నారు. లేదంటే ఎమ్మెల్యేల అవినీతి పైన ప్రచారాలు చేయించి తప్పు తనది కాదు ఎమ్మెల్యేలది మాత్రమే అని చంద్రబాబు నాయుడు ఒక ప్రొజెక్షన్ ఇచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. రాజకీయాల్లో ఇది చాలా కీలకమైనటువంటి పరిణామం.
ఈ రకమైనటువంటి వ్యవహారానికి చంద్రబాబు నాయుడు వచ్చారంటే రాష్ట్ర స్థాయిలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎమ్మెల్యేలు కంట్రోల్లో లేరు కాబట్టి చంద్రబాబు నాయుడు తప్పు తనది కాదు ఎమ్మెల్యేలదే అన్నట్టు మొత్తం వారి మీదకు తోసే విధంగా వ్యూహాత్మకంగా కదులుతున్నారు. 2029లో ఓడిపోయినా అది ఎమ్మెల్యేలు తప్పుగానే మారుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఆ విధంగా ఎమ్మెల్యేల వ్యవహార శైలిపైన, అవినీతి అక్రమాలపైన తన అనుకూల మీడియాతో ప్రచారం చేయిస్తున్నారు. అందుకే చంద్రబాబు అనుకూల మీడియా ఎమ్మెల్యేల అవినీతి అక్రమాలపైన ఎప్పటికప్పుడు వార్తలు రాస్తోంది. ప్రజల్లో చంద్రబాబు నాయుడు మంచివాడు, ఎమ్మెల్యేలు చెడ్డవాళ్ళు అని కార్యకర్తల్లోనూ ప్రజల్లోనూ ఒక అభిప్రాయం క్రియేట్ చేయడానికి చంద్రబాబు ఆయన అనుకూల మీడియా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తోంది. అందులో భాగంగానే చంద్రబాబు నాయుడు ప్రతి నెల సర్వే చేయిస్తున్నారు. 100 మంది పైన వ్యతిరేకత ఉంది, ప్రజలు తీవ్రంగా వారిని వ్యతిరేకిస్తున్నారు. చంద్రబాబు మంచి చేసినా వారు ప్రజల వద్దకు తీసుకువెళ్ళలేకపోతున్నారు. ప్రజలు వారు చేస్తున్నటువంటి అవినీతి అక్రమాల కారణంగా చంద్రబాబు మంచిని కూడా స్వీకరించలేకపోతున్నారు, చంద్రబాబును కూడా యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు అంటూ ఇప్పటి నుంచే ఒక ప్రచారం మొదలు పెట్టారు, ఒక నరేటివ్ని బిల్డ్ చేస్తున్నారు. 2029 ఎన్నికల నాటికి ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఇదే చెప్తారు, ఆ రోజు చంద్రబాబు నాయుడు మంచి చేశారు, అభివృద్ధి చేశారు, కానీ ఎమ్మెల్యేల అవినీతి వల్ల, అక్రమాల వల్ల చంద్రబాబు మాట వినకపోవడం కారణంగా ఓడిపోయామన్నది ఫైనల్గా వీరు బిల్డ్ చేసే నరేటివ్. అందుకే అది ఇప్పటి నుంచే మొదలైందన్నది రాజకీయ వర్గాల్లో ఒక ప్రచారం సాగుతోంది.